సింహం వేటకు బయలుదేరింది అంటూ NBK 109 గ్లిమ్స్పై సెన్సేషనల్ కామెంట్స్ చేశారు సూపర్ స్టార్ రజనీకాంత్. రజనీకాంత్ చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు నెట్టింట సందడి చేస్తున్నాయి. నందమూరి బాలకృష్ణ హీరోగా బాబీ డైరెక్షన్లో ఓ సినిమా తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. ఈ ప్రాజెక్టు కూడా చాలా విభిన్న తరహా యాక్షన్, ఎమోషన్తో పాటు సోషల్ మెసేజ్ను టచ్ చేస్తూ వస్తోంది. ఈ మూవీని నిర్మాత Nagavamsi, Sithara entertainments and fortune force సంస్థలు సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. లేటెస్ట్గా శివరాత్రి కానుకగా ఈ సినిమా నుంచి ఫస్ట్ గ్లిమ్స్ని రిలీజ్ చేశారు. మాస్ అనే పదానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అంటే బాలయ్య అని చెప్పొచ్చు. ఆయన సినిమాల్లో mass dialogues, action scenes next level ఉంటాయి. అందుకు తగ్గట్టుగానే బాలయ్య ఊచకోత మరోసారి కనిపించింది. డైరెక్టర్ బాబీ బాలయ్యను మరో రేంజ్లో చూపించాడు. అడవిలో కార్చిచ్చు మధ్య బాలయ్య కారులో నుంచి దిగడం, బాక్స్ ఓపెన్ చేయడం, మ్యాన్షన్ హౌస్తో ఇలా కిక్ ఇచ్చేశాడు. అంతేకాదు, సింహం నక్కల మీదకి వస్తే వారభద్ర లఫూట్ హంటింగ్ అంటూ బాలయ్య సిగ్నేచర్ డైలాగ్తో ఒక్కసారిగా ఫ్యాన్స్కి ఫుల్ కిక్ ఎక్కించేశాడు. ఇప్పుడు రిలీజ్ అయిన గ్లిమ్స్ ఎలా ఉంటుందో సినిమా అంతకు మించి ఉండనుందని చెప్పేశారు. మ్యూజిక్ డైరెక్టర్ తమన్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా అదిరిపోయింది. ఇక ఈ మూవీలో యానిమల్తో మెప్పించిన బాబీ డియోల్ విలన్గా నటిస్తున్నాడు. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ చివరి దశలో చేరుకుంది. తాజాగా ఈ చిత్ర గ్లిమ్స్ విడుదలై సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది. ఇదే గ్లిమ్స్ వీడియోని చూసిన సూపర్ స్టార్ రజనీకాంత్ బాలయ్యపై సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. ఈ గ్లిమ్స్ని సోషల్ మీడియా ద్వారా ట్యాగ్ చేస్తూ సింహం వేటకు బయలుదేరింది, NBK 109 కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నా అంటూ సూపర్ స్టార్ రజనీకాంత్ కామెంట్స్ చేయడం విశేషంగా మారింది. సూపర్ స్టార్ రజనీకాంత్ చేసిన కామెంట్స్కి బాలయ్య ఫ్యాన్స్ సైతం ఫిదా అయిపోతున్నారు.